నా పేరు వి శివకుమార్ అండి. చెప్పండి మేడం గారు.
సారీ అండి, ఇందాక కొంచెం పవర్ ఆఫ్ వల్ల ఇంటరప్ట్ అయింది వీడియో. అయితే ఇక్కడ నుంచి మళ్ళీ కంటిన్యూ చేస్తా ఉన్నాను నేను, ఎందుకంటే చెప్పాల్సిన కంటెంట్ చాలా ఇంపార్టెంట్ ఇది, ఎందుకంటే ఇది ప్రజలకు సంబంధించింది. కానీ అందుకరించే ఎట్టి పరిస్థితుల్లో వదలకుండా మళ్ళీ చెప్పాల్సిన అవసరం ఉంది, మీరు వినాల్సిన అవసరం అంతకంటే ఎక్కువ ఉంది. ఎందుకంటే కనువిప్పు కలగాలి మీకు, కలిగితేనే వాళ్ళకు కూడా వాళ్ళ కళ్ళకు కూడా పట్టిన యొక్క పొరలు విడతాయని చెప్పేసి నా యొక్క ఆలోచన. అయితే ఈ స్పాట్ వచ్చి దేవులపల్లి, జంగారెడ్డిగూడానికి ఇటు కామరకోటకి నడుమయ్యన దేవులపల్లి సెంటర్ అనమాట. ఈ బోర్డు ఎక్కడ ఉందనుకుంటారా? ఏ సైడ్ అటుపక్కో ఇటుపక్కో కాదు, రోడ్డుకి నడి మధ్యన ఉంటుంది ఈ బోర్డు. మరి నేను ఈ రోడ్డు మీద అక్కడ కొన్ని రోజులు చైర్ పెట్టారనమాట. కొన్ని రోజులు చైర్ పెట్టి ఎవరికో సంతాపం పలుకుతున్నట్టు దాంట్లో ఫోటో పెట్టి అలా పెట్టారు. ఒకరోజు జెండా పెట్టారు. మళ్ళీ తర్వాత ఇగో ఈ టైప్ ఆఫ్ ఈ బోర్డు పెట్టారు. సరే నేనేంటా అని ఒకవేళ ఎమ్మెల్యే గారు కానీ స్పెషల్గా రోడ్డు మయాన ఫోటో సెషన్స్ కానీ పెట్టారేమోనని నేను వెళ్ళి అక్కడ ఫోటోకి పోజ్ ఇచ్చానమాట. మరి అక్కడ చెప్తా ఉన్నారు మిత్రులు, అయ్యా అది ఫోటోకు పోజ్ ఇచ్చేదానికి పెట్టలేదు ఎమ్మెల్యే గారు, రోడ్డు అందరూ దిగితే కాలు ఎరగడం కానీ లేకపోతే వెహికల్స్ వెళ్తే అందులో పడి చావడం కానీ ఏదో ఒకటి జరుగుతుంది, అందుకని మేము స్థానికులు అలాగా బోర్డు పెట్టామండి. నేను అనుకున్న చైర్లో ఒకవేళ రోడ్డు మీద ఎప్పుడన్నా ఎమ్మెల్యే గారు వెళ్తా వెళ్తా ఆగితే ఏమన్నా ఇబ్బంది అయితే సడన్గా ఆగి ఎవరితో మాడతాకి అక్కడ కూర్చోవడానికి కానీ చైర్ వేసారేమోనని నేను అనుకున్నా. కానీ ఆ చైర్ అంట ఆ గోతులో ఎవరైనా పడి చస్తారేమోనని చైర్ పెట్టడం జరిగిందంట. అంటే సింబాలిక్గా అటు వెళ్ళొద్దు, అటు ఎవరు వెళ్ళకండి దయచేసి. ఒకవేళ వాటర్ ఉంటే ఏంటి పరిస్థితి? ఇది నేను చెప్పిన ఇంకో చెరువు, చెప్పాను కదా కిలోమీటర్కి ఒక చెరువు ఉంటుందని, ఇంకోటి చెరువు ఇది. అయితే ఈ బోర్డులో నేను వెళ్ళి ఫోటోకు పోజ్ ఇస్తా ఉన్నా అక్కడ నేను. వాళ్ళు చెప్పడం ఏంటంటే ఇది రోడ్డు నడి మధ్యలో దానికి నేను ఇలా నుంచొని రోడ్డు ఈ విధంగా ఉందని చూపించడం జరిగిందంటే అది. ఒకవేళ మీరు ఎవరన్నా రోడ్డు మధ్యలో ఫోటో సెషన్ తీసుకోవాలన్నా ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది, అలాగే ఉంటుంది. దాన్ని ఎవరు అంటుకోరు, దాన్ని ఎవరు సరిచేయరు, రోడ్డు బాగుపడదు కాబట్టి అది అలాగే ఉంటుంది. మీరు ఎప్పుడైనా సరే అక్కడికి వెళ్ళి ఫోటో దిగొచ్చు, ఫోటో సెషన్ పెట్టుకోవచ్చు అనమాట. అది
ఏ ఊరు ఇది? జాతీయ రహదారి
ఇది జంగారెడ్డిగూడెం వచ్చామండి. రోడ్డు మొత్తం కూడా అంటే తీయడానికి మాకు సామర్థ్యం సరిపోదు కానండి, రోడ్డు మొత్తం అదే పరిస్థితి. మరి చెరువులు ఉన్న చోట, ఇలా ఫోటో సెషన్లు ఉన్న చోట కొంచెం ఇలా లోయలోకి వెళ్ళి పైకి వస్తున్న అన్న ఫీలింగ్ కలిగినప్పుడల్లా మేము వీడియో తీయగలిగాం. కానీ అయ్యా మేము ఈ రోడ్డు మొత్తం తీయాలంటే మా సామర్థ్యం, మా బడ్జెట్ గట్లా సరిపోదు కాబట్టి మేము కొంతమేరకు తీసి మీకు కనిపించేలాగా చేస్తూ ఉన్నాం. అయితే జంగారెడ్డిగూడెం వచ్చామండి. జంగారెడ్డిగూడెం ఇది ఒక పట్టణం. ఇక్కడ దాదాపుగా మీకు 18,000 పైచిలుకు మెజారిటీ ఇవ్వడం జరిగింది. మరి ఏం చేసి ఇచ్చారు నాకైతే తెలియదు కానండి, మీ సొంత మండలంలోనే మీకు ఎలా ఉన్నదని మీ పరిస్థితి తెలుసు. మీరు సొంత మండలం అని చెప్పుకుంటా ఉన్న లింగపాలెం మండలంలో, చింతలపూడి నియోజకవర్గం లింగపాలెం మండలంలో మీకు పట్టుమని 700 ఎంత వచ్చింది. ఎంత హవాలో కూడా మీకు 28,000 మెజారిటీ చూపిస్తే అందులో 700 ఎంతో మీకు మీ మండలంలో వచ్చింది. అది నియోజకవర్గంలో మీ సొంత మండలంలో మీకున్న పరిస్థితి. కానీ మిమ్మల్ని జంగారెడ్డిగూడెం పట్టణం వాళ్ళు గుండెల్లో పెట్టుకొని మీకు 18,000 మెజారిటీ ఇస్తే మీరు కనీసం ఈ జంగారెడ్డిగూడెం పట్టణంలో ఉన్న కనీసం ఆ యొక్క టౌన్లో ఉన్న రోడ్ల పరిస్థితి కూడా మీ కళ్ళకు కనిపించడం లేదు. మరి ఇది ఏ విధంగా చూడాలి? ఇంకా కనీసం పట్టణంలో ఉన్న రోడ్లైనా సరే నిత్యం ఎప్పుడు రద్దీగానే ఉంటుంది ఆ పట్టణం జంగారెడ్డిగూడెంలో. మరి యొక్క టౌన్లో పరిస్థితి కూడా చిన్న రోడ్డును కూడా మీరు పూడ్చలేని పరిస్థితిలో ఉన్నారు అని అంటే మిమ్మల్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి ప్రజలు? ఇంకా సంవత్సరం దాటుతూ ఉంది, దాటిపోయింది సంవత్సరం కూడా. మరి ఇంకా ఎప్పుడు మీరు అంటే ఒకేసారి 5 సంవత్సరాలు పూర్తయినాక పోస్తారా, లేకపోతే మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళే ముందు పోస్తారా, లేకపోతే మళ్ళీ ఎలక్షన్లో మిమ్మల్ని గెలిపిస్తే అప్పుడు పోస్తారా? ఏదో ఒకటి చెప్పండి. దీనివల్ల ఎంత ఇబ్బంది పడతా ఉన్నారంటే ఈ యొక్క జంగారెడ్డిగూడెం టౌన్లో కూడా ఇది ఒక మున్సిపాలిటీ, ఇది మున్సిపాలిటీ పరిధి కూడా, మున్సిపాలిటీలో ఉన్న రోడ్లు కూడా ఆ విధంగా ఉంటే మరి మిగతా పల్లెటూరు పరిస్థితులు ఎలా ఉన్నదనేది ఒకసారి ఆలోచన చేయండి. మనం అన్ని చోట్ల తిరగలేం, అన్ని చోట్ల తిరిగే పరిస్థితి లేదు కాబట్టి ప్రధాన రహదారి ఈ పరిస్థితిలో ఉందనంటే మిగతా రోడ్లు ఏ పరిస్థితిలో ఉన్నదనేది కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఇది పర్టికులర్గా రోడ్లకు సంబంధించిన వీడియో మాత్రమే ఇది. ఇక మిగతా అనేది తర్వాత చూద్దాం, ఈ రోడ్లు ఎంత దారుణంగా ఉన్నదనేది. మరి ఈ విధంగా ముందు ముందు పరిస్థితి ఇంకా రేపు వర్షాకాలం ఇప్పుడే ఎలా ఉందనంటే ఆల్రెడీ కొంచెం వర్షాలు తగ్గబట్టే ఈ విధంగా ఉంది. ఇంకా కొంచెం వర్షాలు అందుకున్నాయని అంటే ఏది రోడ్డు, ఏది చెరువు, ఏది గుంతో, అసలు ఎటు వెళ్ళాలో, ఎటు ప్రయాణించాలో, ఎంతమంది చావులో, ఎంతమంది యాక్సిడెంట్లో అనేది మీ ఊహకి వదిలేస్తున్నాం. ఇక ఇది జంగారెడ్డిగూడెం టౌన్లో.
ఇది రోడ్ల పరిస్థితి అండి. నేను అక్కడ నుంచి ఎక్కడి నుంచి దాదాపుగా ఆడమల్లి నుంచి ఇక్కడ వరకు కూడా అన్నీ ప్రతి చోట చూపించుకుంటూ వచ్చాను. ఇక్కడ నేను ఇంత సమస్యలను కూడా చూపించే ప్రయత్నం, కొంచెం ఇబ్బందిగా ఉన్న వాళ్ళకి నేను చూపించే ప్రయత్నం ఉన్నా సరే ఈ జనాలకు కూడా స్పృహ లేదు. నిజంగా మనం ఎంత కష్టపడినా ఎవరికి కన్ను మిన్న ఆనకుండా వాళ్ళు వాళ్ళ వాళ్ళ మానాన్ని వాళ్ళు పనిచేసుకుంటున్నారే తప్ప కనీసం స్పృహ ఉన్న వాళ్ళు కూడా దీనిపైన పట్టించుకొని ఈ విధంగా దీన్ని చేరవేసే ప్రయత్నం చేసే స్పృహ కూడా లేకుండా తిరుగుతూ ఉన్నారు జనాలు కూడా. నేను ఎవరి కోసం పాటుపడతా ఉన్నాను? జన కోసమే కదా, వాళ్ళు ఇబ్బందులు పడకూడదనే కదా. మరి దీన్ని కూడా ప్రజల కోసం వాళ్ళ యొక్క ప్రయాణాలు ఇబ్బంది అవుతూ ఉన్నాయి, యాక్సిడెంట్లు అవుతాయి, చావులు అవుతూ ఉన్నాయి. వీటన్నిటినీ కూడా ప్రజలకు చూపించే ప్రయత్నం చేసి దాని ద్వారా ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళకి తెలియచేసే ప్రయత్నమే చేస్తూ ఉన్నాను నేను. మరి దీన్ని కూడా ప్రజలు పట్టించుకొని ముందుకు తీసుకునే స్పృహ కూడా లేకుండా కొంతమంది నడుస్తూ ఉంది. అయితే దీని గురించి రీసెంట్గా ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారికి నిన్న అయితే మరి యాదృచ్ఛికం ఏమో నాకు తెలియదు కానీ నేను రేపు వీడియో చేస్తాను నేను అని పెట్టిన ఒక గంటకి వాళ్ళ అఫీషియల్ నుంచే ఎమ్మెల్యే గారి ఆఫీస్ అఫీషియల్ ఆఫీస్ నుంచే ఈ యొక్క పోస్ట్ రావడం జరిగింది. ఏమని? రహదారుల పరిస్థితిపై కలెక్టర్తో చింతలపూడి శాసనసభ్యులు సమీక్ష. చింతలపూడి రహదారుల దుస్థితిని మెరుగుపరచవలసిందిగా చింతలపూడి శాసనసభ్యులు శ్రీ సొంగా రోషన్ కుమార్ గారు జిల్లా కలెక్టర్ శ్రీమతి వెట్రిసెల్వి గారిని కోరారు. ఈ మేరకు కలెక్టర్ R&B అధికారులతో పరిస్థితిని సమీక్షించారు అని ఈయన చింతలపూడి గురుపట్లగూడు రోడ్డు నిర్మాణం పనులు ఆగస్టు 2వ వారంలో 4 కోట్ల వ్యయంతో లింగపాలెం ఉప్పాలవారిగూడెం రహదారిని కూడా 1.50 లక్షల వ్యయంతో జంగారెడ్డిగూడెం ఏలూరు జంగారెడ్డిగూడెం రహదారులు తాత్కాలికంగా మరమ్మతులు చేయాలని. జంగారెడ్డిగూడెం మెయిన్ రోడ్ అండి అది తాత్కాలికంగా మరమ్మతులు అంటే మీరు ఒక 2 నెలల క్రితం 3 నెలల క్రితం చేశారు, అవి లేవు ఇప్పుడు ఆల్రెడీ. అది కూడా మీరు తాత్కాలికంగా అప్పుడు కూడా కొంచెం చేసే పూసారు, ఓ తట్టడి మట్లు అందు పోసారు, అవి లేవు. మెయిన్ రహదారులు తాత్కాలికం పోయడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. మరమ్మతులు చేపట్టాలని చింతలపూడి మేడిచెట్టువారిపాలెం రోడ్ల నిర్మాణ పనులు ఇవన్నీ కూడా ఈరోజు నిన్న పోస్ట్ పెట్టడం జరిగింది. సరే, ఎమ్మెల్యేగా దీని మీద దృష్టి పెట్టారు, చేస్తూ ఉన్నారు, పాపం రేపు చేస్తారేమోనని మీరు అనుకుంటారేమో. మీకు ఇంకొక ఉదాహరణ కూడా చూపిస్తాను నేను. ఇదే విధంగా నేను మరి యాదృచ్ఛికం నాకు నిజంగా తెలీదు, దీనికి ముందే ఒక రోజు ముందు నేను సేమ్ వీడియో చేయడం జరిగింది. అప్పుడు కూడా ఇదే విధంగా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఇంకో ఇవ్వడం జరిగింది. ఎప్పుడు ఇది? మార్చి 17, మార్చి 17వ తారీఖున 2025 మార్చి 17వ తారీఖున కలెక్టర్ గారికి సేమ్ ఏమని ఇచ్చారు? రోడ్ల పరిస్థితి బాగోలేదని దీనిపైన కూడా దృష్టి పెట్టాలని ఆ రోజున ఆయన ఇవ్వడం జరిగింది. మరి అప్పుడు ఇచ్చే ఎందుకంటే నియోజకవర్గంలో ప్రధాన రహదారుల మరమ్మతులు త్వరితగతిన పూర్తి చేయాలని రోషన్ కుమార్ గారు కలెక్టర్ గారిని కోరగా కలెక్టర్ గారు తక్షణం స్పందించి ఆర్అండ్బి అధికారులు త్వరితగతిన పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఎప్పుడండి? మార్చి 17న. అంటే ఎప్పుడు ఎవరైనా వీడియో చేస్తే అప్పుడు వెళ్ళి కలెక్టర్ గారికి ఒక కాగితం ఇచ్చి రావడమే మీ పని. ఇంకా మరి ఏది దానిపైన ఇచ్చిన తర్వాత సమీక్ష ఏది జరిగినాయా లేదా అనేది ఏది మీరే అర్థం చేసుకోండి. మార్చి 17న నేను మార్చి 16న ఆ రోజు ఒక వీడియో చేశాను నేను, ఇదే ఎమ్మెల్యే గారి మీద రోడ్ల పరిస్థితి అలా ఉందని. మార్చి 17న ఈయన ఇలాగా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. మళ్ళీ నిన్న నేను పోస్ట్ పెట్టాను, నిన్న కూడా సేమ్ ఇదే విధంగా కొంతమంది పెద్ద మనుషులతో వెళ్ళి ఈ విధంగా ఇవ్వడం జరిగింది. మరి ఏంటి ఉపయోగం దీనివల్ల చెప్పండి ఒకసారి. మళ్ళీ ఇది కూడా అదే విధంగా ఉంటుందా, లేకపోతే మళ్ళీ దీని మీద ఏమైనా కనీసం దృష్టి పెట్టి పోపించే ఈ రోడ్డు పోయించే పరిస్థితి ఏమైనా ఉంటుందా అనేది మీకే వదిలేస్తా ఉన్నా. ఇంకా లేదు అని అంటే ఖచ్చితంగా రేపటి రాజకీయాల్లో ఇక భవిష్యత్తే ఉండదని కూడా మీరు కూడా అర్థం చేసుకోండి. తూతూ మంత్రంగా ఏదో వచ్చాం వెళ్ళామన్న రాజకీయ మాదిరిగా ఉంటే గట్ల ఖచ్చితంగా 4 సంవత్సరాలు కూడా ప్రజలు ఉపేక్షించరు. తిరుగుబాటు స్టార్ట్ అవుతుంది ఖచ్చితంగా. ఖచ్చితంగా తిరుగుబాటు ఏ విధంగా ఉంటుంది అని అంటే మీకు మేము ఎందుకని ఇక్కడికి రావాల్సి వచ్చిన పరిస్థితి అని చెప్పేసి మీకు మీరే ఆలోచన చేసుకునే విధంగా ఇక ప్రజలు తిరుగుబాటు ఉంటుంది. అక్కడ దాకా తీసుకురావద్దు దయచేసి. మీ అంతటికి మీరే నాకు భారీ మెజారిటీ మ్యాండేట్ ఇచ్చారు, ఇచ్చిన ప్రజలకి నేను మేలు చేయాలి, మంచి చేయాలని మీకు ఆలోచన ఉంటే ఖచ్చితంగా ఆ రోడ్లను పోపించే దిశగా మీరు అడుగులు వేయండి. ఇవన్నీ కూడా మీరు అప్పుడు ఇచ్చారు, ఇప్పుడు ఇచ్చారు, ఇవన్నీ తాత్కాలికమే. ఇవన్నీ కూడా ప్రజల యొక్క కన్నీళ్ళు తుడచడానికే, ఇవన్నీ కూడా మభ్యపెట్టడానికే, మంత్రాలు వేయడానికే తప్ప దేనికి పనిచేయవు. మీరు ప్రత్యేకంగా దృష్టి పెట్టి, మీరు చెప్తా ఉంటారు కదా నేను ఫండింగ్స్ తీసుకొస్తా ఉన్నారు, కొన్ని రోజులు ఆ విదేశీ ఫండింగ్స్ని కొన్ని రోజులు ఆపండి.
ఖచ్చితంగా అభివృద్ధిని, మీరు చేసే అభివృద్ధిని కొన్ని రోజులు, విదేశీ అభివృద్ధిని, విదేశీ నుంచి తీసుకొచ్చిన యొక్క ఫండింగ్ యొక్క అభివృద్ధిని కొన్ని రోజులు ఆపి ఈ యొక్క రోడ్లను చేయండి. అది ఎలాగో అవుతుంది, మీరు ఎలాగో తీసుకొస్తారు కాబట్టి నెలకోసారి ఖచ్చితంగా ఫండింగ్ తీసుకొస్తారు కాబట్టి, నెలకోసారి కంపెనీలు చింతలపూడికి తీసుకొస్తారు కాబట్టి ఖచ్చితంగా కొన్ని రోజులు ఆపి రోడ్ల మీద దృష్టి పెట్టండి, నా యొక్క మనవి. ఇంకోటి, నేను నిన్న చూశాను చింతలపూడి రోడ్డు,
నా పేరు మడిపల్లి గుంతలో పడి. నా పేరు మడిపల్లి నరసింహారావు అండి. ఏలూరు, మా కొత్తపల్లి గవర్నమెంట్ గవర్నమెంట్ బండి 7 గంటలకు బయలుదేరాము కొత్తపల్లి నుంచి ఏలూరుకి. ఇక్కడ వెలగలపల్లి దాటిన తర్వాత ఇక్కడ టర్నింగ్లోని పెద్ద గుంటలో ఈ బండి ఇది చేసి ఎండోలు చేసిందండి. ఎండోలు చేసి.
వెలగలపల్లి దగ్గర గుంతలో అదుపు తప్పి చెట్టును ఢీకొట్టిన సత్తుపల్లి బస్సు పలువురికి తీవ్ర గాయాలు. ఎక్కడ? వెలగలపల్లి దగ్గర రోడ్డు అదుపు తప్పి బస్సు వాళ్ళు కంట్రోల్ చేయలేక ఇలాగా కింద పడేయడం, అదే చెట్టు గుద్దడం జరిగింది. ఏమని పెడతా ఉన్నారు పోస్టులు. ఇక చూడండి, అంబులెన్స్ కూడా చెట్టు గుద్దుకున్న బస్సు అదుపు తప్పి స్టీరింగ్ కంట్రోల్ అవ్వక ఆ చెట్టు గుద్దేశారు. పలువురు గాయాలయ్యాయి చాలామందికి. మరి ఇవన్నీ కూడా చింతలపూడిలోనే. దీనికి ముందు కూడా ఒక వ్యక్తి రోడ్డు మీద వెళ్తా వెళ్తానే చింతలపూడి నియోజకవర్గంలోనే రోడ్డు బాగానే ఉందని పోయి సడన్గా గోతులు వేయబట్టి పడిపోయి అదుపు తప్పి పడిపోయాడు. ఒక 3 రోజులు 4 రోజుల్లో హాస్పిటల్లో ఉన్నాడు, చనిపోయాడు. మరి ఆ కుటుంబం బాధ ఎవరు తీరుస్తారు? ప్రత్యక్షంగా పరోక్షంగా అతను చంపింది అయితే మీరే. ఎందుకంటే ఆ రోడ్లు పోయిపోవడం వల్లే అతను పడిపోయి చనిపోయాడు. ఆ గొయ్య అంటే ఎంత దారుణంగా ఆ గొయ్యి ఉంటే అతను అందులో పడి పక్కకు పడిపోయి చనిపోయే పరిస్థితి వచ్చింది అని అంటే మరి రోడ్లు ఎంత దారుణంగా ఎంత లోతు ఆ గుంతలను పెంచి పోషిస్తున్నారనేది అర్థం చేసుకోండి. ప్రత్యక్షంగా పరోక్షంగా ఆ యొక్క కుటుంబాన్ని రోడ్డు మీదకి తీసుకొచ్చింది అయితే మీరే. చూశారు కదా, ఇదిగోండి, అదుపు తప్పి చెట్టుకు గుద్దింది బస్సు. దేనివల్ల? ఆ గుంత వల్ల స్టీరింగ్ కంట్రోల్ అవ్వక చెట్టుకు కొట్టేవలసిన పరిస్థితి అని. మరి ఇలా మీ వల్ల రోజుకో యాక్సిడెంట్, మీ వల్ల కేవలం చెప్తా ఉన్నాను కదండి, మీ వల్ల రోజుకో యాక్సిడెంట్ జరుగుతూ ఉంది. ఈ యొక్క వాహనాలు పోవడం అయితే రిపేర్ అయితే అంతులేని. మరి ఇవన్నీ కూడా మీ దృష్టికి వస్తున్నాయో లేదో తెలియదు, మీ దగ్గరకు తీసుకొస్తున్నారో లేదో తెలీదు. మీరే స్వయంగా కొంచెం ప్రజలకు అందుబాటులోకి రండి, ప్రజల యొక్క సమస్యలు తెలుస్తాయి మీకు అని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై భీమ్.